ఇంకొకటి నిమ్మకాయలండి దుర్గాదేవికి చాలా ప్రీతి. ఆ నిమ్మకాయలు ఆవిడికి మెడలో హారంగా కూడా వేస్తారు.
అవునండి.
దుర్గాదేవి అంటే దుష్టగ్రహాలకి పెట్టింది పేరు కదా.
అవునండి.
అందుకే దుర్గా స్మృతే హరసి భీతి అశేష జంతోహ మనకి శ్లోకమే ఉంది.
అస్సలు
అందుకని ఎక్కడెక్కడి జనాలకి కూడా ఆవిడ భీతిని వెంటనే సంహరిస్తుంది. అందుకే శరణాగత దీనార్థ పరిత్రాయణ పరాయణ సర్వస్యార్తి హరే దేవి నారాయణి నమోస్తుతే.
నమోస్తుతే.
దుర్గాదేవి సప్త శ్లోకిల్లో వస్తుంది కదా మనకి.
అవునండి. అవునండి.
అందుకని ఆవిడ ఎక్కడ జనాల ఆర్తిని కూడా ఆవిడ హరింపజేసేటువంటి దుర్గాదేవికి నిమ్మకాయలంటే ఇష్టం. ఆ నిమ్మకాయలతో దిష్టి తీస్తే కూడా ఆ మొత్తం ఆ ఉన్నటువంటి చెడంతా నశించిపోతుంది అనేటువంటిది. అది దుర్గాదేవి పరంగా ఆ నిమ్మకాయలు కూడా చాలా శక్తివంతమైనవి.
అందువల్ల నిమ్మకాయ పెట్టమంటారు.
అందుకని నిమ్మకాయతో ఇప్పుడు దిష్టి తగలకుండా వాహనాలకు కూడా నిమ్మకాయలు దండ వేస్తాంగా మనం.
అవును.